ఏ బాబు, కొడతావా కొంచెం?
ఏం కొట్టాలా?
ఆ, కిక్ కొడతావా? ఆ.
పోమ్మని, ఏం కిక్ కొడుతున్నా? కాలే బాగలేదు, కిక్ అవుతుంది.
పో పో, ఆయన తెల్లగడ్డం వచ్చింది, నువ్వేం కొడతావు కానీ పో. ఏం లేదు పో. అట ఎవరు రావట్లేరు. ఈ బండి రానప్పుడు ఇదే తిప్పాలి. ఎందుకు తెచ్చుకోవాలి ఏతులకి రోడ్డు మీదకి? ఏ బాబు.
ఎస్ ఆంటీ, చెప్పు.
ఎస్ ఆంటీ, ఇంగ్లీష్ బాగా వస్తుందిగా.
మరి ఏమనుకున్నాం మనం, ముందే అప్డేట్.
కొంచెము బండి కిక్ కొడతావా?
బండి కొట్టాలా?
ఆ, బండి కిక్.
ఆడ కూర్చుంటే ఎడ కొట్టాలా? పక్క జరిగితే కొడతా.
బండి కిక్ అన్న, ఏడ కొడతావు?
కిక్ అన్నావా?
ఏడ కొడతావు?
బ్యాటరీ ఉందా?
బ్యాటరీ కాదు, తాళము.
చాలా ఉందా?
ఆ.
ఏ, మరీ అంత పాతగా అయిపోయిందండి, కొత్తగా లేదా?
పాతగా అయిపోయిందా? ఏం పాతగా అయిపోయింది?
బండి బోరుకొచ్చింది. పట్టుకుంటలేదు కదా అండి.
పట్టుకుంటలేదా? కొడతా అన్నావు, బండి కిక్కు కొడతా అని ఎక్కినావు, మళ్ళీ పట్టుకుంటలేదంటావు. అంత మంచిగా పట్టుకున్నావు.
నిన్న వర్షం పడ్డది కదా.
ఆ.
బ్యాటరీ లో అయింది, కొత్త బ్యాటరీ పెట్టాలి.
తెలీదు నాకు మరి బండి కోసము.
పైసలు ఉన్నాయా?
పైసలు లేవు.
సరే, నువ్వు ఎక్కు.
ఆ?
నువ్వు ఎక్కు, ఒకసారి చెప్తా.
ఎక్కాలా?
ఎక్కా.
నువ్వు బండి పని చేస్తలేదు అన్నావుగా.
నువ్వు ఎక్కు, నేను చెప్తా.
అయ్యో, ఏం చెప్తావు?
ఆ, ఎక్కినావా?
ఆ.
ఆ.
కిక్ ఎట్లా కొట్టాలి?
పెట్టులో పడతావా అంటే?